అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త పెన్షనర్లకు శుభవార్త. ఏప్రిల్ ఒకటి నుండి పక్కా అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షన్ల పంపిణీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. వేలిముద్రల పడక లబ్ధిదారులు ఇబ్బందులు, పింఛన్లు పంపిణీలో అవకతవకలు ఆస్కారం లేకుండా చేసింది. ఈ మేరకు కొత్తగా వేలిముద్రల నమోదు స్కానర్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రస్తుతం లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పథకం పింఛన్ల పంపిణీ కోసం ఎల్ఓ స్కానర్లకు ఉపయోగిస్తుండగా వాటి స్కాన్ వాటి స్థానంలో ఎల్ వన్ స్కానర్లను తీసుకొచ్చారు. ఆధార్ సాఫ్ట్వేర్ను యుఐడిఏఐ అధు ఆధునీకరించడంతో పాత పరికరాలు ఉపయోగపడే అవకాశం లేదు. మార్చి ముప్పై ఒకటవ తేదీ తర్వాత ఇవి పనిచేయవు అని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ సిబ్బందికి కొత్త ఎల్ వన్ స్కానర్లను అందించనున్నారు. ఈ మేరకు ఒక్కో పరికరాన్ని తొమ్మిది వందల పద్దెనిమిది రూపాయలు పెట్టి కొనుగోలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎల్ వన్ స్కానర్లను గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి అందిస్తున్నారు. వీటిని ఆయా గ్రామ సచివాలయ సిబ్బందికి పంపిణీ చేశారు అధికారులు. వచ్చే నెల అంటే ఏప్రిల్ నుంచి కొత్త స్కానర్ల సమయ సాయంతో పింఛన్లు అందిస్తారు. ఏప్రిల్ నుంచి ప్రభుత్వం తాజాగా అందజేసిన ఎల్ వన్ ఆర్డీ పరికరాలతోనే పింఛను పంపిణీ చేస్తారు. ఈ మేరకు యుఐడిఏఐ ఆధార్ సాఫ్ట్వేర్ను ఆధునీకరించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో పాత పరికరాలు పనిచేయవు. అయితే ఒకవేళ ఎక్కడైనా పరికరం పనిచేయకపోతే వెంటనే కొత్తది కూడా సమకూర్చేలా ప్లాన్ చేశారు. ఏప్రిల్ ఒకటి నుంచి ఈ కొత్త స్కానర్లతో పింఛన్ అందిస్తున్నారు. అయితే అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి ఎల్ జీరో ఆర్డీ స్కానర్లో వేలిముద్రలు పడక లబ్ధిదారులు ఇబ్బంది పడ పడ్డారు. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగాల లబ్ధిదారులు వేలిముద్రలు వేస్తున్న సమయంలో ఇబ్బందులు ఎదురయ్యాయి. అలాగే కొన్ని రాష్ట్రాల్లో నకిలీ వేలిముద్రలు రూపొందించి పింఛన్లు పక్కదోవ పట్టిస్తున్నారన్న ఫిర్యాదులు రావడంతో యుఐడిఏఐ సరికొత్త ఎల్ వన్ ఆర్డీ స్కానర్ల వైపు మొగ్గు చూపింది. ఈ పరికరాలు కొనుగోలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్రం సూచించింది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం సచి సచివాలయాలకు కొత్త స్కానర్లు అందజేసింది. ఇదే ఫ్రెండ్స్, thanks for watching.